వాటర్ వస్తున్నాయి
వస్తున్నాయి సార్, అక్కడ పైన.
పైకి వెళ్ళాలి.
ఎట్లా పోవాలి?
ఫిల్టర్ అయినా ఫిల్టర్ అయినా అండి.
మీ అందరూ ఫస్ట్ క్లాస్.
డైరెక్ట్
అట్లా పోవాలంటారు.
సరేనా?
నడాలా ముందడికి ఆగద్దు.
అదే యూజీడీ అది.
చలో చలో సాయి. హలో.
ఆ తర్వాత
సైడ్ నుంచి రోడ్ చాలా
మైక్ పెట్టండి, వాయిస్.
Capacity 3.02 TMC. Hello.
ఏం చేయాలంట కదా, ఉందా వర్క్ ప్రాసెస్లో ఉందా? అదే అదే ఇది అయిన తర్వాత మళ్ళీ ఇవి కూడా రిపేర్ చేయాల్సి వస్తుంది అంటున్నారు ఇక్కడ. అంటే బిఫోర్ సమ్మర్ చేసుకుంటే బాగుంటుండేనేమో. ఎందుకంటే సమ్మర్లో 100% ఆల్ మోటార్స్ కానీ వర్కింగ్ అంతా ఉండాలండి. ఇది అదే చూస్తున్నాం, 50% ఎందుకు 50% పనిచేస్తున్నాయంటే ఓకేనండి. ఓవరాల్గానైతే మనకు అర్బన్లో నిజామాబాద్ సిటీలో ఎక్కడ కూడా 60 డివిజన్లలో వాటర్ ప్రాబ్లం ఉండదు. షూర్ అంటే ఓకే. అటువంటి అన్నీ కూడా ముందే కేర్ఫుల్గా ఉంటుంది కదండి, లీకేజ్ ఏదన్నా.
సైడ్ వాటర్ వచ్చేసి టూ సైడ్స్ తొందర వాటర్ వన్ సైడ్
ఓవరాల్గా వాటర్ ప్రాబ్లము ఈ సమ్మర్లో ఎక్కడ కావద్దు, అదే మేము చెప్పేది.
టూ సైడ్స్ అయితే మనకు వాటర్
అలీ సాగర్ చెరువు నిజామాబాద్ అర్బన్కు ఇదొక వాటర్ సప్లైకి గుండెకాయ. ఇక్కడ 2 వాటర్ ఫిల్టర్ బెడ్లు ఉన్నాయి. మొత్తం చెరువు కెపాసిటీ 0.3 టీఎంసీలు. ఆ తర్వాత 2 ఫిల్టర్ బెడ్లది 20 MLD ఒకటి, 15 MLD ఒకటి. ఇక్కడ మొత్తము ఈ వాటర్ ఫిల్టర్ బెడ్ల విజిట్ చేసిన తర్వాత 50% వాటర్ బెడ్లది రిపేరింగ్ అవుతూ ఉంది. ఎందుకంటే చాలా పాత వాల్స్ ఉన్నాయి, చాలా కాలం ముందు అవి చాలా పాత పడిపోయినాయి. అవి ఈ గారికి అడగడం జరిగింది, మరి సమ్మర్ కన్నా ముందే అన్నీ రిపేరింగ్ చేయించుకుంటే బాగుంటుందంటే ఏదో టెండర్ ప్రాసెస్ లేట్ అయిందని చెప్తా ఉన్నాడు. ఓవరాల్గా నిజామాబాద్ అర్బన్ సిటీకి వాటర్ సప్లైలో ఎక్కడ కూడా ఆటంకం కలగకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా నిరంతరంగా వాటర్ సప్లై కావాలని మేము చెప్పడం జరిగింది. ఈ అలీసాగర్ మొత్తము ఫుల్ కెపాసిటీ 2 నెలలకు సరిపోయే సిటీకి వాటర్ సప్లై జరుగుతుంది. 2 వాటర్ ఫిల్టర్ బెడ్ల నుండి నిజామాబాద్లో ఉన్న వాటర్ ట్యాంక్ల వాటర్ సప్లై అవుతుంది. ఇంకొక వాటర్ ఫిల్టర్ బెడ్ మాసాని చెరువు నుండి, ఆ చెరువు అప్పుడప్పుడు ఎండిపోతూ ఉంటే ఈ అలీసాగర్ నుండి వాటర్ దాంట్లో ఫిలప్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి నాలుగవది అతి పురాతనమైంది మంచిప్ప చెరువు, అక్కడి నుంచి కూడా ఒక వాటర్ ఫిల్టర్ బెడ్ ఉంది. అది చిన్న కెపాసిటీ ఉంది, మేజర్గా అలీసాగర్ నుండే. ఒకవేళ మే వరకు, ఏప్రిల్ మే వరకు సరిపోయే వాటర్ ఉంది ఇక్కడ. తర్వాత వర్షాలు ఏదైనా కారణం వల్ల లేటు పడితే మళ్ళీ అలీసాగర్, నిజాం సాగర్ నుండి అలీసాగర్ చెరువులో కూడా నింపడానికి ప్లానింగ్ ఉందని చెప్తా ఉన్నారు. ఓవరాల్గా నిజామాబాద్ ప్రజలకు ఈ సమ్మర్లో ఎండాకాలంలో ఎటువంటి ఆటంకం కలగకుండా వాటర్ సప్లై జరగాలని మేము అధికారులకు ఆదేశించడం జరిగింది. నాతో పాటు ఈరోజు నిజామాబాద్ నగర అనేక మంది కార్పొరేటర్లు విజిట్ చేయడం జరిగింది. మేము ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మా కార్పొరేటర్లు కానీ నేను కానీ వాటర్ సప్లై విషయంలో, ఎందుకంటే అతి ముఖ్యమైనది డ్రింకింగ్ వాటర్ కనుక ప్రాసెసింగ్ కూడా ఎక్కడ కూడా ఏదైతే ప్యూరిఫై వాటర్ అవుతుందో అవి కూడా పర్ఫెక్ట్గా ఉండాలని ఇక్కడ ఉన్న స్టాఫ్ని మేము ఆదేశించడం జరిగింది. భారత్ మాతాకి జై.